7వ తరగతి చదువుతున్నాను. నేను వేదాస్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాను. పల్లెటూర్లు దేశానికి పట్టుకొమ్మలు అంటారు. పల్లెటూరులో వ్యవసాయం కష్టసాధ్యంగా మారింది. కాబట్టి అక్కడి ప్రజలు భూములు అమ్మి పట్టణాలకు వలస వెళ్తున్నారు. ఇలా పల్లెల్లో ఉన్న వ్యవసాయదారులు పట్టణాలకు వెళ్ళిపోతే పంటను పండించే రైతును మనం మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితి వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కోటి విద్యలు కూటి కొరకే అనే సామెత మీకు తెలుసు కదా. ఎవరు ఎన్ని డబ్బులు సంపాదించినా చివరికి తినడానికి కావాల్సింది రైతు పండించిన పంటే కదా. మనము ఒక సంవత్సరం పాటు కొత్త బట్టలు లేకపోయినా ఉండగలం, కానీ ఒక్కరోజు భోజనం చేయకుండా మాత్రం బ్రతకలేము కదా. వేలకు వేలు పోసి కొత్త బట్టలు కొంటాం, కానీ రైతు దగ్గరికి వచ్చేసరికి బేరం ఆడతాం. ఇది చాలా తప్పు. మధ్యవర్తులకు అవకాశం ఇవ్వకుండా మనమే రైతు దగ్గర నుండి పండిన పంటను కొని వారికి ప్రోత్సాహాన్ని అందిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. జై కిసాన్.